ఫోటో అయిపోయింది, వీడియో.
అయిపోయిందా? వీడియో ఆన్ చేసుకున్నావా?
ఆన్ చేసిన.
మాట్లాడనా? ఓకేనా?
దగ్గర పో.
భారతదేశంలోని అతిపెద్ద ప్రభుత్వ రంగ సంస్థ అయినటువంటి రైల్వేల్లో గుంతకల్ డివిజన్లోని గుత్తి పరిధిలో గుత్తి గుత్తియాస్లోనే కాకుండా చుట్టుముట్టు పల్లెల నుంచి కూడా వచ్చి రైల్వే ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు. గతంలో రైల్వే ఉద్యోగాలు పోవడం, సాయంకాలం తిరిగి రావడం అంటే గుత్తి ఆర్ఎస్లో ఒక తిరునాళ్ళలాగా జనం తిరిగేవాళ్ళు. కానీ ఈ మధ్యకాలంలో ఒక 10-15 ఏళ్ళ సంవత్సరాల నుంచి చూస్తూ ఉంటే ఆ పరిస్థితి కొరవడింది. ఎందుకంటే ప్రభుత్వం ఒకవైపు ప్రైవేటీకరణ చేస్తూనే ప్రభుత్వ రంగ సంస్థ అయిన రైల్వేల్లో ప్రభుత్వ ఉద్యోగాలను తగ్గిస్తూ ఉంది. తగ్గిపోయిన ఉద్యోగాల్లో స్థానికులకు అవకాశం లేకుండా ఇతర రాష్ట్రాల నుంచి వస్తున్నటువంటి వాళ్ళకి అవకాశాలు ఇస్తూ ఉన్న ఉద్యోగాలని వాళ్ళకే కట్టబెడుతూ స్థానికంగా చదువుకున్న నిరుద్యోగులు ఎక్కువైపోతున్నారు ఇక్కడ. కాబట్టి మేము చెప్పేది ఏమంటే ఆ ఇచ్చే ఉద్యోగాల్ని మేము వాళ్ళు ఇవ్వకూడదని చెప్పి అడ్డుకోవడం లేదు. అయితే ప్రాంతీయ తత్వం చూసుకొని లోకల్గా ఉండే వాళ్ళకి 80% ఇస్తూ నాన్ లోకల్ వాళ్ళకి 20% ఇవ్వాలని చెప్పి మా డిమాండ్. దాని తర్వాత ఇక్కడ ఉండే వాళ్ళు చదువుకోవడం లేదా, ఇక్కడ ఉండే వాళ్ళకి పని చేసే శక్తి సామర్థ్యాలు లేవా, తెలివితేటలు లేవా అని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని భవిష్యత్తులో అటువంటివి ఏమైనా జరిగేటట్లుంటే కనుక 80-20% ప్రభుత్వ ఉద్యోగాలు, రైల్వే ఉద్యోగాల్ని ఇవ్వాల్సిందిగా మేము దీని ద్వారా తెలియజేస్తూ ఉన్నాం.
6వ తేదీ ఇట్లా వాస్తవంగా పోతుంది. ఏం బాబు 20 రూపాయలు ఎన్నిసుకోవాలా?
అందులో భాగంగానే మేము అడుగుతున్నది ఏమంటే, భారత రైల్వేలలో ఇటీవల కాలంలో జరుగుతున్న ప్రైవేటీకరణలో భాగంగా పెద్ద ఎత్తున అన్ని రంగాల్ని కూడా అన్ని విభాగాల్ని ప్రైవేటైజ్ చేస్తున్నారు.
ఏ 20 రూపాయలు 20.
ఆ ప్రైవేటైజ్ చేసే క్రమంలో వేరే వేరే ప్రాంతాల నుండి ఆన్లైన్ టెండర్ విధానం అని చెప్పి టెండర్ విధానాన్ని తీసుకొచ్చింది భారత రైల్వేలు. ఆన్లైన్ టెండర్ విధానం ద్వారా పనులు దక్కించుకుంటున్న కాంట్రాక్టర్లు వాళ్ళు వాళ్ళు మధ్య నెలకొన్న పోటీ కారణంగా టెండర్ పిలిచినటువంటి దానికంటే మైనస్ రేట్లకి దాఖలు చేసి అక్కడ పనిచేసేటువంటి దినసరి కూలీలకు మాత్రం ప్రతి సంవత్సరం, అంటే ఉదాహరణకు కాంట్రాక్ట్ లేబర్కి ఒక కాంట్రాక్టర్ మొట్టమొదటిగా 15,000 రూపాయలు జీతం ఇస్తాడు. మళ్ళీ కాంట్రాక్టర్ మారినప్పుడు 12,000 రూపాయలు ఇస్తాడు. మళ్ళీ కాంట్రాక్టర్ మారి మైనస్ రేట్కి వేస్తున్నప్పుడు 10,000 రూపాయలు వేస్తున్నాడు. ఆ 10,000 రూపాయలకే మీకు ఇష్టమైతే రండి, లేకపోతే లేదు, ఈ ఉద్యోగాల్లో ఇంతే అని చెప్పి చెప్తా ఉన్నాడు. ఈ విధానం కరెక్ట్ కాదు, ఈ విధానాన్ని అడ్డుకోవాలని చెప్పి ఉద్దేశంతో దీని మీద అభిప్రాయ సేకరణ కోసమే 6వ తారీఖు నాడు మీటింగ్ పెట్టాం.
దీని ఉద్దేశం ఏంటంటే ఇక్కడ పనిచేసేటువంటి నిరుద్యోగులుగా ఉన్నటువంటి మా పిల్లలకు కూడా పర్మనెంట్ ఉద్యోగాలు రావాలా, కాంట్రాక్ట్ విధానం వస్తే కాంట్రాక్టర్లు కూడా స్థానికులు అయి ఉండాలా, స్థానిక నిరుద్యోగులకు కూడా మినిమం పే స్కేల్ అమలు అయ్యే విధంగా చర్యలు తీసుకోవాలనే ఉద్దేశంతో ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేసినాం. ఈ సమావేశానికి అందరూ కూడా వచ్చి మీ మీ అభిప్రాయాలు పంచుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం.
స్థలము చెప్పు.
ఇది 6వ తారీఖు, ఏప్రిల్ 6వ తారీఖు జరుగుతున్నటువంటి ఈ యొక్క అభిప్రాయ సేకరణలో భాగంగా గుత్తి ఆర్ఎస్ కన్యకా పరమేశ్వరి ఆలయంలో సాయంత్రం 5 గంటలకు సమావేశం జరుగుతుంది. తమ తమ అభిప్రాయాలు తెలియజేసిందిగా అందరినీ కోరుతూ ఈ యొక్క సమావేశాన్ని మేము కంప్లీట్ చేస్తున్నాం.
ముఖ్యంగా రిటైర్డ్ ఎంప్లాయీస్ అని చాలా మంది ఉన్నారు. వాళ్ళని పట్టించుకునే వాళ్ళు ఒక్కరు లేరు. రైల్వే డిపార్ట్మెంట్ అస్సలు పట్టించుకోవటం లేదు. వాళ్ళు ఇంత చేసి ఇంత చేసినప్పుడు వాళ్ళు కష్టపడి కొడుకులకి కూతుర్లకి ఉంటే గిన కొద్దిగా సాయం చేయరని చెప్పి మనవి చేస్తున్నాం.
ఈ సమావేశంకి వచ్చిన అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా మన గుత్తి మండలం, మన గుత్తి ప్రజలు, మన అనంతపురం జిల్లాలో ఉన్న వాసులందరికీ ఈ రైల్వే వలన ఎంతోమందికి ఉపాధి ఉండేది. ఇప్పుడు ఆ ఉపాధి కరువు అయిపోతుంది. కాంట్రాక్ట్ విధానంలో కూడా బేసిక్ స్కేల్లో కూడా చాలా తక్కువ అమౌంట్ ఇచ్చి పనులు ఎక్కువ చేయించుకుంటున్నారు. అదేవిధంగా ఇంతకుముందు కరోనా ముందర మనకి ఎన్నో ట్రైన్లు ఇక్కడి నుంచి వెళ్ళేవి, అవి కూడా కొన్ని డైవర్షన్ విధంగా కొన్ని నాన్ స్టాప్ కాకుండా వెళ్ళిపోతున్నాయి. గుత్తి జంక్షన్ని మర్చిపోతున్నారు. కావున ఇవన్నీ చర్చించుకునేందుకు ఈ నెల శ్రీ గుత్తి శ్రీ వాసవి కన్యకాపర దేవస్థానంలో సాయంత్రం 5 గంటలకి మన గుత్తి పుర ప్రజలందరూ ఈ సమావేశంలో పాల్గొని వారి వారి సలహాలు, అమూల్యమైన సలహాలు, వాళ్ళ ఆలోచనలు చెప్పి మన ఈ కార్యాచరణ ముందుకు వెళ్ళే విధంగా సంకల్పించుకుందాము. కాబట్టి ప్రతి ఒక్కరూ 6వ తేదీ సాయంత్రం 5 గంటలకు గుత్తి శ్రీ వాసవి కన్యకాపురం దేవస్థాన ప్రాంగణంలో అందరూ పాల్గొని అందరి సలహాలతో మనం ముందుకు వెళ్ళే విధంగా కార్యాచరణ కమిటీని ఏర్పాటు చేసుకుంటాము. జై హింద్.
కాస్త సమయభావం తక్కువ ఉన్నందువలన అందరికీ ప్రత్యక్షంగా కలవలేనందుకు చింతిస్తూ, 6వ తారీఖు నాడు సాయంత్రం శ్రీ కన్యకా పరమేశ్వర అమ్మవారి టెంపుల్ నందు కల సమావేశానికి పుర ప్రజలందరూ కూడా ఆహ్వానితులే. కావున అందరూ కూడా వచ్చి వారి వారి అమూల్యమైన సలహాలు, సూచనలు ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ ఈ సమావేశాన్ని ముగిస్తున్నాం.
గుత్తి మున్సిపాలిటీ.